అన్న పిల్లలు ముందు.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు? అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలి. ఇంకా ఏం ఇష్యూస్ ఉన్నాయి? ఏం బాలేమా? చిక్కీలు బాలేవు. ఒక చిక్కీ తెప్పించండి.
కొత్త కొత్త బుండ
ఓకే ఏమ్మా, మీరు కంప్లైంట్ చేశారా? హెడ్ మాస్టర్ గారు కంప్లైంట్ చేశారా? ఎన్ని రోజుల నుంచి స్మెల్ వస్తుంది? మరి ఎప్పుడు మా దృష్టికి తీసుకురాలేదే? బాగానే ఉంది. మీరు తిన్నారా? టేస్ట్ అయితే బాగుంది. సరే, అది రెక్టిఫై చేపిస్తాం. ఇప్పుడు ఎందుకు బాగుంది, అప్పుడు ఎందుకు బాగాలేదు? అప్పుడు అప్పుడు చిన్న బియ్యం లేవు, ఇప్పుడు ఎగ్ అంతా ఇస్తున్నారా? ఇప్పుడు చిన్న బియ్యంతో ఎక్కడ రైస్ వేస్ట్ చేయడం లేదు కదా, అన్నం కూడా వేస్ట్ చేయకూడదు. తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది? చేతులు ఎత్తండి. అందరికి వచ్చిందా తల్లికి వందనం? హ్యాపీ. తల్లికి వందనం వచ్చింది, మిడ్ డే మీల్స్ బాగుంది, యూనిఫామ్ వచ్చింది, మంచి టీచర్లు ఉన్నారు, అంతా ఓకే కదా? మరి మాకేం కావాలా? బాగా చదువుకోవాలి మీరు. బాగా చదువుకొని సానిపల్లి టాప్ గా ఉండాలి. మేము అడిషనల్ క్లాసుల విషయం కూడా మన విద్యాశాఖ మంత్రి ఎవరు, నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేపిస్తాం. మీరు మీ స్కూల్ కూడా ఇంకా నీట్ గా పెట్టుకోవాలి, ఇంకా చెట్లు పెట్టాలి, ఇంకా చెట్లు పెట్టాలి, నీట్ గా ఉండాలి. ఇప్పుడు కూడా బాగుంది, ఇంకా బాగుండాలా. ఓకేనా? ఆర్ఓ ప్లాంట్ అండి. సరే, ఇప్పుడు వీళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారు? క్యాన్ నేను ఆర్ఓ కదా, అది కూడా మాట్లాడతాను. ఓకే అమ్మా, బాగా చదువుకోవాలి.
ఇది పాతవాక.